ఓం గంగణవతేనమా ఐం సరస్వత్యే నమా శివాయు గురువే నమ జయ గురు యా యాదేవీ సర్వూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమ జయ గురు నమ నమా ఆపదరం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోజన్మాం శ్రీరామ రామ రామీ తీరమీ రమ మనోరమీ సహస్రనాంద తుల్యం రామ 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 జయ శ్రీరామ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ వేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి అఖండమైన రాజయోగం కలగడానికి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఉద్యోగం మార్పు కానీ స్థిరఐశ్వర్యం లభించడానికి కానీ విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజ్యోకం సిద్ధించడానికి ధనాదాయం లక్ష్మీ లక్ష్మీకి యోగం కలగడానికి మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశులు సంచారం చేయడం గోచార రీత్యా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం కేతువు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం మరియు బూదాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠమాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియిక మరియు ఇక్కడ సింహరాశులంతా కూడా కూచకేతువులు అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనవ తారీఖు రోజున మిథున రాశుల గోచారం సంచారం చేసుకున్నారు బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వీక్షణ మేరకు కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజ్యయోగానికి ఏ రాశిలో వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ యజ్ఞాధికృతులు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛాలంతా కూడా తిరగడానికి కోరిన కోరికలంతా కూడా తీరడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీవి వ్యాపారస్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మీకుబేరే యంత్రం అంతా కూడా తీసుకునేసి యంత్రానికి అంతా కూడా ప్రాణప్త్యక్ష చేసి యజ్ఞాతికృతలు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకొని మీ వ్యాపారస్తులలో పెట్టుకోవడం వల్ల గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఐశ్వర్య యోగమంతా అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేము చేసే లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజయోగంతో ధనాదయం ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్య యోగమంతా అంతా కూడా సకాలంలో డబ్బు అంది నీ కష్టాలంతా కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మహిషాది ద్వాదశ వాళ్ళకి అంతా అప్పుడే చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా చూద్దాం జయకుడు దత్తాత్రేయం వృశ్చిక రాశి జాతకులకి అంతా కూడా జ్యేష్ఠ మాసంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చెప్పచ్చా వృశ్చిక రాశి అంతా కూడా మాసంలో విశేషంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి కలయిక అంతా కూడా ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగము ప్రాప్తి కలుగుతుందో తెలుసుకుందాం ఉద్యోగ మార్పు కలగడానికి అవకాశం ఉంటాయి స్థాన చలనం జరగడానికి అవకాశం ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం ప్రధానంగా కేతులతో పాటు ఉండడం రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ మీకు మంచి రాజయోగ కార్యకుడు అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం గోచార రీత్యా మంచి యోగకరమైన స్థానం అని చెప్పడం ప్రధానంగా ఇక్కడ ఈ ప్రధానంగా అంగారుడికి ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి మూలమంతర సహితంగా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి అవకాశం మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా గణపతికి ప్రీతికరంగా మీరంతా కూడా ఉండ్రాళ్ళు నివేదన చేయడం కానీ లడ్డూలంతా కూడా నివేదన చేసి భక్తులకు పంచడం వల్ల మంచి ఐశ్వర్య ప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి మీరంతా కూడా విద్య కోసం విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా మీరంతా కూడా వ్యాపారం విస్తారం చేసుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు మంచి అవకాశాలు దిద్ధించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి వ్యవసాయదారు కూడా మంచి సమయానికి డబ్బు అందుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఖర్చులు కూడా విపరీతంగా ఉంటాయి మంచిగా మీరంతా కూడా ధన ఆదాయం పెరగడానికి మీరు ప్రణాళికలు వేసుకుంటే కనుక మంచి అవకాశాల సమయానికి మీకు లభించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది కావున చెప్ప హోమాది శాంతి కారణంలో పాల్గొనడం వల్ల ప్రధానంగా లక్ష్మీ కుబేర హోమాల్లో పాల్గొనడం వల్ల వారాహిదేవి హోమాల్లో పాల్గొనడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది వ్యాపారం నష్ట నష్టంలో ఉంది వ్యాపారంలో అంతా కూడా మీకు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం ఏం చేసినా కలిసి రావట్లేదు అనుకుంటే కనుక జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో విశ్లేషణ చేసుకుని పరిహారం అంతా కూడా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది కావున మమ్మల్ని సంప్రదించండి మంచి అవకాశాలు ఇస్తాయి ప్రధానంగా మీరంతా కూడా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి గురు కటాక్షం కోసం మీరంతా కూడా శనగలు దానం చేసుకోవాలి శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లంతా అంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించాలి ఉదవలంతా నాబెట్టిన ఓలవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి యొక్క కవచాన్ని చదవండి లేదంటే కనుక వేద పండితులతోటి చెప్ప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రీ సూక్త పారాయణం చేయించడం వల్ల అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది జై గురు దత్తాత్రేయ కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఇంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా రీత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం మరి రాశిలో అంతా కూడా రాహవోహ సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదనం చెప్పుకోవడం సకాలంలో ధనప్రాప్తి కలుగుతుంది పేరుపక్ష్యాతలు లభిస్తూ ఉంటాయి పంచమస్త బుహయోగం వల్ల గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది డోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి శనీశ్వర ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం ఇక శుక్రుడంతా కూడా కలత్రకారుకుడు అవుతాడు కావున ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యోగం కోసం అని చెప్పేసి శ్రీ సుప్త పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతిని అయిన సూర్యభగమాణానికి ప్రీతికరంగా అంగారకుడు ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియ ప్రాప్తి కలుగుతుంది రాజయోగం తోటి ఆనందమైన జీవితం చేయించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వ నామ సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మంచి ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి ధనప్రాప్తి కలగడానికి వ్యా వ్యాపారమంతా కూడా అభివృద్ధి కలగడానికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి విదేశంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమాల్లో పాల్గొనే దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు తీస్తాయి దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురు లభిస్తుంది కావున ఈ అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ